మత్తయి సువార్త 28:19 ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ఇచ్చిన గొప్ప ఆజ్ఞ ఏంటంటే, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అన్నాడు. కానీ నేడు నమ్మిన వారిని తనకు శిష్యులుగా చేసుకుంటూ తమ సేవలను, తమ రాజ్యాలను కట్టుకుంటున్నారు. ఇది వాక్య విరుద్ధం. పాత నిబంధనలో ప్రవక్తలకు మాత్రమే శిష్యులు ఉండేవారు. క్రొత్త నిబంధనలో ప్రవక్తల పరిచర్య హెచ్చరిక పరిచర్య. హెచ్చరిక చేయాలి కానీ తనకు శిష్యులుగా తయారు చేసుకుని తన రాజ్యాలను కట్టుకునేదానికి క్రొత్త నిబంధనలో వాక్యము సపోర్ట్ చేయదు. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి గొప్ప ఆజ్ఞ ఏంటంటే శిష్యులుగా తయారు చేయాలి, లేదా కనీసం వారిని పరిచారకులన్నా తయారు చేయాలి, ఉపచారకులుగానన్నా తయారు చేయాలి, సువార్థికులుగానన్నా తయారు చేయాలి. కానీ శిష్యులుగా తయారు చేసుకుని ప్రవక్తలైనటువంటి వారు తమ సేవలను తమ యొక్క లబ్ధి కొరకు వాడుకోరాదు. ఇది క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి గొప్ప ఆజ్ఞ. తయారు చేయాలి శిష్యులను, వారు యేసు రాజ్యాన్ని కట్టాలి. సువార్త పని నిమిత్తమై, దేవుని రాజ్యం నిమిత్తమై బయటకు వెళ్ళాలి. కానీ ఈరోజు జరుగుతున్న సేవా విధానం అంతా కూడా రాంగ్ వేలో ఉంది. ఎవరు కూడా వాక్యాన్ని అపార్థం చేసుకొని మనుషులకు దాసులుగా మార్చబడకండి, మనుషులకు సేవకులుగా మార్చబడకండి. మనుషులు ఏది ఘనంగా ఎంచుతారో అది దేవుని దృష్టిలో అది నీచముగా ఉంటుంది. Thank you. అందరికి వందనాలు. అపోస్తలిక్ వాయిస్ ద్వారా ఈ చిన్న హెచ్చరిక సందేశాన్ని స్వీకరించాలని కోరుకుంటున్నాను. Thank you.